ఈరోజు అల్లం పచ్చడి చేసుకుందాము. దానికి కావాల్సింది గుప్పెడంత అల్లము, అలానే సగం గుప్పెడు వెల్లుల్లిపాయలు, గుప్పెడు చింతపండు, గుప్పెడు బెల్లము, తగినంత ఉప్పు, కారము, చూసారు కదా, ఇది పసుపు అండ్ జీలకర్ర మెంతుల పౌడరు. ఎలా చేద్దామో చూద్దాము, చేయండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో చింతపండు, అలానే అల్లము, వెల్లుల్లిపాయలు, బెల్లము, తగినంత ఉప్పు, పసుపు, జీలకర్ర మెంతుల పౌడరు, అట్లానే తగినంత కారం వేసుకొని ఇది మనము గ్రైండ్ చేసేసుకుందాం. ఇట్లా గ్రైండ్ చేసేసుకుందాం. సాఫ్ట్గా వాటర్ వేసి మనకి ఈ విధంగా గ్రైండ్ అయిపోవాలి. కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 2 దీని 2 నూనె వేసుకొని వేడి చేస్తాం. బాగా వేగిన తర్వాత ఆవాలు వేసుకొని, ఆవాలు కొంచెం క్రాకల్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమం అంతా దాంట్లో వేసేసుకుందాం. మొత్తం అన్నీ పడ్డాయండి. ఉప్పు, పసుపు, కారము, బెల్లము, చింతపండు అన్నీ వేసాం కదా. అవంతా వేసి ఒక నిమిషం పాటు వేయించుకొని ఇంకొంచెం సేపు దాంట్లో మిక్సీలో జార్లో కొంచెం నీళ్లు పోసుకొని అవంతా మంచిగా నీట్ చేసుకొని ఆ నీళ్ళు కూడా దాంట్లో పోసేసుకోవాలి. ఘాటు బాగా ఉంటుంది కదా అల్లము, ఆ ఘాటుతనం పోవాలి అని అంటే కొంచెం బెల్లంలో కూడా ఉడికితే ఆ ఘాటుతనం పోతుంది. ఘాటు అన్నది మొత్తానికి పోదు, కొంచెం అల్లం పచ్చడి మనకు తెలుస్తుంది. అట్లా మంచిగా ఉడకనిచ్చేసుకోవాలన్నమాట. బాగా కలియబెట్టేసుకొని ఉండలేం లేకుండా ఒక 2-3 మినిట్స్ మనం కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, కలబెడుతూనే ఉండాలి. కలబెట్టేసిన తర్వాత మనము మూత వేసుకొని అది మంచిగా ఉడికేంత వరకు వెయిట్ చేద్దాం. మంచి అరోమా ఇస్తుందండి అల్లం పచ్చడి. మూత వేసుకొని తీసామంటే ఆహా, నూనె పైకి తేలి అద్దిరిపోతుందండి పచ్చడి మాత్రము. ఇది అన్ని బ్రేక్ఫాస్ట్లోకి ఇది సూపర్ పచ్చడి. ఇప్పుడు ఒక స్పూను నిండుగా నెయ్యి వేసేసామంటే అద్దిరిపోయే పచ్చడి మేము ఉందండి. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి మీరు ఈ విధంగా అల్లం పచ్చడి చేసి కూడా చూడండి. Thank you.